శ్రీశైలంలో ఉగాది మహోత్సవం పురవీధులలో కన్నుల పండుగ మల్లన్న ప్రభోత్సవం. శ్రీశైలంలో ఉగాది మహోత్సవాలు మూడో రోజు సంబరాలు అంబరాన్నంటాయి. అశేష జనవాహిని మధ్య శ్రీశైలం భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి ప్రభోత్సవం కన్నుల పండుగగా సాగింది. వేలాది మంది కన్నడ భక్త జనంతో శ్రీశైలం ప్రధాన వీధులు కిటకిటలాడాయి. భ్రమరాంబ దేవి అమ్మవారిని తమ ఆడపడుచుగా, మల్లికార్జున స్వామి తమ అల్లుడిగా కొల్చే కన్నడిగులు ప్రభోత్సవంలో పాల్గొని శ్రీ స్వామి అమ్మవారిని దర్శించి తరించారు. ప్రభోత్సవాన్ని కండ్లారా చూసేందుకు వేలాది మంది కన్నడ భక్తులు హరహర మహాదేవ శంభో శంకర్ అంటూ శ్రీశైలం పురవీధులు మారుమోగాయి.